హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజు ఏమంటే మాఘమాసం అండి. మాఘమాసం ఈ సందర్భంగా విష్ణుమూర్తి వారిని హరిహరాదులను పూజించుకుంటే చాలా మంచిదండి. మనకు చాలా మంచి జరుగుతుందండి. విష్ణు సహస్రాలు వినండి, చదవండి. ఒకవేళ మీకు టైం లేదనుకోండి, ఆడియో ఆన్ చేసుకొని మీ పని మీరు చేసుకుంటున్నా కూడా బాగా హ్యాపీగా వినొచ్చండి. వినొచ్చు, చాలా మంచి జరుగుతుందండి. మనకు మన కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అన్నీ ఇస్తారండి. విష్ణు సహస్రం హరిహరాదులు ప్రీతికరమైన ఈ విష్ణు ఈ మాఘమాసంలో హరిహరాదులను పూర్తించుకుంటే పూజించుకుంటే ఎంతో మంచిదండి. మీకు టైం ఉంటే శివాలయానికి పోండి, విష్ణాలయానికి పోండి. మీ ఇంటి దగ్గర ఏ మీ ఇంటి దగ్గరలో ఏ గుడి ఉన్నా వెళ్ళండి, మీకు చాలా మంచి జరుగుతుందండి. చూడండి, ఈ నెలంతా చీకట్లోనూ లేసి స్నానం చేసి స్వామివారిని పూజించుకోండి. స్వామివారికి ప్రీతికరమైన విష్ణు దళాలు, మారేడు దళాలు సందర్శించండి, చాలా మంచిదండి. స్వామివారికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందండి. మన పిల్లల చదువులు, ఆరోగ్యాలు, ఆయుష్ అన్నీ బాగుంటాయండి. ఇప్పుడు ఏమవుతుందండి, లేచి చేసుకుంటే మన పిల్లలు కూడా తెలుసుకుంటారు కదండి. ఓ అదేమి ఇదేమైనా తెలుసుకుంటారు. ఊరినే సినిమాలకు పోను, ఆడికి ఏడికి పోయి టైం వేస్ట్ చేసే కన్నా ఇది చాలా మంచిదండి. వెళ్ళాలండి, అక్కడికి కూడా వెళ్ళాలి, ఇక్కడ ఉండాలి. దేవుణ్ణి స్మరించుకోండి. పొద్దున్నే లేవండి, లేచి చీకట్లోనే స్వామివారికి అర్చన అభిషేకాలు మన చేత కాదు, ఏదో స్వామి రామాని మనసులో నామస్మరణ చేసుకొని చదువు వస్తే చదువుకోండి, లేకుంటే వినండి, ఆడియో పెట్టుకొని వినండి, మీ పని మీరు చేసుకోండి. మన మైండ్ పరిశుభ్రం అవుతుందండి. మన మైండు, మన మనస్సు, మన శరీరము అన్నీ శుద్ధి అవుతాయండి. స్వామివారిని స్మరిస్తూ పూజ చేసుకుంటే మనకి ఎంతో మంచి జరుగుతుందండి. హరిహరాదులు కార్తీక మాసము, కార్తీక శుద్ధ ద్వాదశి నుంచి నాలుగు మాసాలు చాతుర్దశి శుద్ధ ద్వాదశి వరకు స్వామివారు పాల పాలపానుప పైన పవలించి ఉంటారండి. ఆ స్వామివారిని స్మరించుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందండి. స్మరించుకోండి, పూజ చేసుకోండి. పువ్వులు ఒక్క పువ్వు కానీ స్వామికి పెట్టండి. కష్టపడి తెచ్చిన పువ్వులు పెట్టండి. మన చేతుల్లోటివి పెట్టండి, వేరే వాళ్ళ ఇంట్లోటివి పెట్టద్దండి. అలా చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మీరు చూడండి, ఒకసారి చేసి చూడండి, నాకు మీకే అర్థమవుతుందండి ఎంత పవిత్రత ఉంటుందో. విష్ణు సహస్రం మనకు చేత కాకుంటే వింటే కూడా ఎంతో గొప్పదండి. అలా వినండి, చదవండి, హాయిగా ఉండండి. మీరు మీ కుటుంబ సభ్యులు హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రార్థిస్తూ మీకు ఇది నచ్చింటే నాకు లైక్ అండ్ షేర్ చేయండి. Thank you అండి.